పల్నాడు జిల్లా ఎస్పీగా బి కృష్ణారావు నేడు బాధ్యతలు చేపట్టారు. ప్రభుత్వం తాజాగా జిల్లా ఎస్పీలను మారుస్తూ విడుదల చేసిన ఉత్తర్వుల మేరకు కృష్ణారావు నేడు బాధ్యతలు చేపట్టారు. బాధ్యతలు చేపట్టిన కృష్ణారావుకు సిబ్బంది అభినందనలు తెలిపారు. అంతకుముందు అర్చకులు వేద మంత్రాలతో స్వాగతం పలికారు. జిల్లాలో శాంతి భద్రతల పరిరక్షణ, చట్ట వ్యవస్థ మరింత బలోపేతం చేయడానికి కృషి చేస్తానని, ప్రజల సహకారంతో నేరాల నివారణ, సమాజంలో శాంతి స్థాపన కోసం ప్రత్యేక చర్యలు చేపడతామని ఎస్పీ వెల్లడించారు. సాంకేతికతను ఉపయోగించుకుని సైబర్ నేరాల నియంత్రణకు కృషి చేస్తానని పేర్కొన్నారు.
నమస్కారం. నేను బి కృష్ణారావు ఐపీఎస్, 2014 బ్యాచ్. ఈరోజు ఎస్పీ పల్నాడు గా బాధ్యతలు స్వీకరించడం జరిగింది. సో ప్రజలందరికీ కూడా ఒక మంచి పీస్ఫుల్ ఎన్వైరన్మెంట్ క్రియేట్ చేస్తూ, ఎటువంటి ఎల్ఎండో ఇన్సిడెంట్స్కి, ఎల్ఎండో వైలేషన్స్కి తావు లేకుండా ఒక మంచి పోలీసింగ్ని అందజేసే విధంగా మా టీం అండ్ నేను కూడా కృషి చేస్తామని తెలియజేస్తూ ఉన్నాను. అలాగే టెక్నాలజీ కూడా ఇప్పుడు మనకి న్యూ వస్తూ ఉన్నాయి అన్నీ కూడా. సోషల్ మీడియాలో కూడా క్రైమ్ పెరుగుతూ ఉన్నది, సైబర్ క్రైమ్ పెరుగుతూ ఉన్నది. సో ఇవన్నిటిని కూడా పరిగణలో తీసుకొని మేము కూడా వాటికి ధీటుగా with new technologies and all will try to ensure that better policing is delivered to all the citizens and public of this particular district. So we try to deliver our best and thank you.